జరగచ్చు.
అది ఏదన్నా అది పెద్దది కావచ్చు, చిన్నది కావచ్చు, కోడికత్తి లాంటి ఈసారి కోడికత్తి వచ్చింది లాస్ట్ టైము 2019 ముందు, ఈసారి ఇంకొక బాణం రావచ్చు, బుల్లెట్ రావచ్చు, ఇంకొకటి రావచ్చు, ఇంకొకటి రావచ్చు, ఏమైనా రావచ్చు, అట్లా ఇట్లాంటివి ఏమైనా రావచ్చు. ఏదో ఒక మళ్ళీ ఇంకొక ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ఇదిగో చూశారా, ఈ కూటమి ప్రభుత్వం నన్ను హత్య చేయాలని ప్రయత్నం చేసింది, కూటమి ప్రభుత్వం నన్ను ఏదో చేయాలని ప్రయత్నం చేసింది, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు పథక రచన చేసి లోకేష్ ఇంప్లిమెంట్ చేశాడు, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుకుని వీళ్ళిద్దరు కలిసి ఈ కుట్ర బన్నారు, దీని అంతా మొత్తం వెనక లోకేష్ నడిపించాడు, ఎట్లేదో చెబుతారు.
ఏదని చెప్పచ్చు.
ప్రజలని నమ్మించడానికి ఇలాంటి విశ్వ ప్రయత్నాలు జరగవచ్చు. వాస్తవాలను గమనించి నిజంగా అలాంటిది ఏదైనా జరిగితే తప్పు. అలాంటిది ఏదైనా సరే రాజకీయాల్లో ఇటువంటి సంఘటనలకు ఆస్కారం ఇవ్వకూడదు. కానీ జరిగినటువంటి దాన్ని జరిగినట్టుగా చూయించుకొని దాన్ని ప్రజల్లో లబ్ధి పొందేటువంటి ప్రయత్నాలు అయితే మాత్రం జరిగేటువంటి అవకాశాలు లేకపోలేదు అనేటువంటి అనుమానాలు కలుగుతున్నాయి. సరే, వీటన్నిటిని మనం
రెడ్ బుక్ గురించి బయట ఉంది సార్,
ఒకసారి రెడ్ బుక్ బయట వేయండి.
రెడ్ బుక్ లో రాసా, ఒరే 4 పేర్లు రాసుకునే దానికి పుస్తకం అవసరం, మతి మరుపుడు తప్ప.
ఆ బుక్ నాటి మడత పెట్టి కింద తోసుకోమని చెప్పండి. ఇవన్నీ ఎవరిని బెదిరిస్తాడు?
ఆడినొచ్చ పోయిస్తా, ఈయనొచ్చ పోయిస్తా, ఆ పుస్తకం తీసుకుని చంద్రబాబు ఏం చేసుకుంటాడు? భలే ఎరుబాగులోని కన్నాను రాని చంద్రబాబు అనుకుంటాడు. ఆ పుస్తకం తెరిచి.
తర్వాత ఈ ఎర్ర బుక్ల పేర్లు అంతా తేలుస్తామంటున్నారు.
నేను ఆయన ఏడైనా పేర్లు మర్చిపోయింటే నాకు ఫోన్ చేసి మిగతా పేర్లు చెప్తాను నేను.
నాకైతే ఆ ఎర్ర పుస్తకం పట్టుకుని నేను తిరుగుతుంటే సింబాలిక్గా నేను ఎర్రి పుష్పాన్ని.
మరి ఆ రోజున అందరూ చాలా తేలిగ్గా తీసి పడేశారు. ఇప్పుడు ఎందుకనండి ఢిల్లీ లెవెల్లో అంత ఇదిగా ఆందోళన చెందుతున్నారు?
అసలు ఆ రెడ్ బుక్ ఇంతవరకు తీయలేదండి బాబు. మన లోకేష్ గారు చెప్పారు కదా, నేను ఇంకా రెడ్ బుక్ని ఇంకా ఓపెనే చేయలేదు అన్నారు కదా ఆయన.
కానీ ఆయన ముందే భయపడుతున్నారు.
రెడ్ బుక్ని తీయకముందే తీసినట్టుగా గొడవ చేస్తున్నారు. ఇప్పుడు మరి రెడ్ బుక్ తీయకముందే ఇప్పుడు మాట్లాడిన అనిల్ కుమార్ ఎక్కడ పోయాడండి? కనపట్టలేదే.
అసలు
కొడాలి నాని ఎక్కడ పోయాడండి? కనపట్టలేదే. రోజా ఎక్కడుందండి? ఇటలీలో ఉందే.
ఎస్
అందుట్లో కనిపిస్తుంది ఒక పేరు నానినే, ఇంకెవరు కనపట్టలా పొలిటికల్గా. మరి వీళ్ళు ఏమైపోయారు? ఇంకా ఓపెన్ చేయలేదంటున్నారు. నిన్న పోలీస్ ఆఫీసర్ డిఎస్పీలు మార్చినప్పుడు మాత్రమే కొంతమంది ఎవరైతే ఆ రోజు అడ్డదిడ్డంగా వ్యవహరించారో కొంతమందిని మాత్రం వాళ్ళని ఏర్లో పెట్టారు, కానీ మిగిలినటువంటి వాళ్ళందరినీ తీసేశారు కదా.
బదిలీ చేశారు. అవునండి,
అందుకని మాట్లాడేటప్పుడు తొందరపడి మాట్లాడటం, తర్వాత మళ్ళీ ప్రమాదం వచ్చినప్పుడు కనపడకుండా పోయి గుట్టల్లోనో పుట్టల్లోనో లేకపోతే వరిగడ్డు వాముల్లోనో లేక ఎక్కడైనా గెస్ట్ హౌసుల్లోనో లేదా రాష్ట్రాలు దాటిపోయో దేశాలు దాటిపోయో ఎక్కడైనా బంకర్లోనో ట్యాంకర్లోనో ఇట్లా దాంకోవటం ఎందుకు? జారిపోయి పొరపాటున ఏదైనా భయపడి అటు బంగ్లాదేశ్ అటు పోయారేమో, తొందరగా రాండి, ఆడ పరిస్థితులే బాగాలేవు, అక్కడ బాగాలేవు, ఆడ మళ్ళీ లేనిపోయిందా మీరు ఎక్కడ దాంకొని ఉంటే వాళ్ళు ఎవరు అని చెప్పిన మళ్ళీ ఏదైనా వేస్తే మళ్ళీ అది కూడా అక్కడ కూడా రెడ్ బుక్ వచ్చేసిందని చెప్పి మళ్ళీ గోల్ చేస్తారు.
బాగాలేదు అక్కడ అసలు.
అందుకని వద్దు, రండి అక్కడి నుంచి, ఏం కాదు, ఇక్కడ ఎవరు మిమ్మల్ని ఏమనరు, అలాంటి చర్యలు కూడా చేయొద్దని, అటువంటిది ఈ నేరపూరితమైనటువంటి చర్యలు చేయొద్దని చెప్పని
ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కాబట్టి కక్షపూరిత చర్యలు ఉండవు కాబట్టి
చెప్పున్నారు కాబట్టి మంచిది కాదు, ఏం కాదు రండి. సరే Anil,
అనిల్ ఉన్నారు sir.
Sir good evening sir.
good evening. Good evening. ఏంటి పరిస్థితి? ఏంది ఇప్పుడు ఏం జరుగుతుందంటావు?
గోల జరుగుతా ఉంది సార్. లేనిది ఉన్నట్టు, లేనిది ఉన్నట్టు, కానిది జరిగినట్టు ఒక కనికట్టు కట్టే ప్రయత్నం జరుగుతుందా అనిపిస్తా ఉంది రాజకీయంగా ఏపీలో.
రాజనాల గారు ఎక్కడున్నారు?
ఎందుకంటే మీకు కొన్ని ఆయన ఆకాశంలో ఉన్నారు సార్ ప్రస్తుతం.
Okay okay. ఆయన సినిమాలు ఏమన్నా బాగా, ఆయన సినిమాలు బాగుంటాయి కదా.
కొన్ని అవును సార్.
ఈ మధ్య రాజకీయ నాయకులు కొంచెం ఎక్కువ మంది అది చూస్తున్నట్టు ఉన్నారు. సరే చెప్పు.
మీకు కొన్ని పేర్లు చెప్తాను సార్. చంద్రయ్య, తర్వాత జల్లయ్య యాదవ్, ప్రొద్దుటూరులో ఒక చేనేత కుటుంబానికి సంబంధించిన ఒక వ్యక్తి మరణం సార్. తర్వాత మిస్బా చిత్తూరు జిల్లాలో జరిగింది. తర్వాత సుబ్రహ్మణ్యం ఎవరైతే ఉన్నారో దళిత యువకుడు, తర్వాత డాక్టర్ సుధాకర్. ఈ మరణాలకు గనక ముందు సమాధానం చెప్పి ఇవాళ జరుగుతున్న పరిణామాల పైన గనక మాట్లాడగలిగితే నాటి ముఖ్యమంత్రి, నేడు పులివెందుల ఎమ్మెల్యే గారు, మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మాటలు ఖచ్చితంగా ప్రజలు విశ్వసిస్తారు. ఎందుకంటే ఇప్పుడు నేను ఇందాక చెప్పిన మరణాలు ఉన్నాయి కదా సార్, అవి కేవలం నంబర్స్ కొన్ని మాత్రమే. వాటి పక్కన ఒక సున్నా పెట్టాలా, రెండు సున్నాలు పెట్టాలా అనేది ఇక వేరే సంఖ్య. అది పెంచుకుంటూ పోతే కనుక వాస్తవాల రూపంలో అనేకం బయటపడతాయి. అంత దారుణమైన పరిస్థితుల నుంచి ఆంధ్ర రాష్ట్రం ప్రజలు ఒక తీర్పు ఇచ్చారు కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు. ప్రభుత్వం ఏర్పడి నిండా 60 రోజులు కూడా పూర్తి కాలేదు, ఇంకా 2 నెలల సమయం పూర్తి కాల. వాళ్ళు పరిపాలన ప్రారంభించి రాజకీయాన్ని పక్కన పెట్టి పాలన పైన దృష్టి పెట్టి వాళ్ళు ముందుకు వెళ్తారు. కానీ ఓడిపోయిన పార్టీ కనీసం ఒక 6 నెలలు పాలకులకు సమయం ఇస్తారు ఎప్పుడైనా. కానీ ఏపీలో ఒక విచిత్రమైన పరిస్థితి, 6 నెలలు కాదు కదా 60 రోజులు కూడా సమయం ఇవ్వకుండానే రాజకీయ ప్రయత్నాన్ని మొదలు పెట్టడం, తన మనుగడను సాధించే విధంగా వైసీపీ ఏదైతే ప్రధాన ప్రతిపక్షంగా ఈ రోజు ఉన్నటువంటి వైసీపీ ఆలోచన, ఆ పార్టీ అధినేత ఆలోచన తీరు కనిపిస్తా ఉంది. ఇది కూటమి నేతలు ఒక అందుకు పసిగట్టలేకపోతా రాజకీయంగా వెనకబడుతా ఉన్నారు. కానీ జరుగుతున్న పరిణామాలు ప్రజలు ఎంతవరకు స్వీకరిస్తారు, ఏంటి, ఎలాంటి నిర్ణయం చేస్తారు అనేది ఇంకొక సందర్భం సార్.
అనిల్, జగన్మోహన్ రెడ్డి గారు నా ప్రభుత్వ నా పరిపాలన హయాంలో ఎటువంటి నేరాలు జరగలేదు, సుపరిపాలన అందించాను.
కానీ సార్
ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం వచ్చిన 50 రోజుల్లోనే అరాచకాలు, అక్రమాలు, దాడులు జరుగుతున్నాయి. ఇలా గనక మేము రాబోయే రేపు మేము ఎన్నికల్లో మేము అధికారంలోకి వస్తున్నాం, వచ్చేస్తున్నాం, అయిపోయింది, ఎలక్షన్స్ అయిపోయింది, రిజల్ట్ వచ్చేసినట్టుగా వచ్చేస్తున్నాం. వచ్చిన తర్వాత రేపు మా కార్యకర్తలను ఆగమన్నా కూడా ఆగరు, వద్దు వద్దన్నా కూడా ఆగరు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద వాళ్ళకు ప్రతీకారం తీర్చుకుంటారని హెచ్చరిస్తున్నారు. ఈ హెచ్చరిక వెనక, ఈ ఆలోచన వెనక దాగి ఉన్నటువంటి కోణం ఏంటి? కుట్ర కోణమా, లేక భయపెట్టే కోణమా, లేక పార్టీని సంరక్షించుకునే కోణమా? ఏ కోణం అయి ఉంటుంది, ఏమై ఉంటుంది?
ఇది ఖచ్చితంగా ఒక రాజకీయ ఎత్తుగడగానే పరిగణించాల్సిన పరిస్థితులు సార్. ఎందుకు అంటే ఇందాకే చెప్పాను, ఉన్నది లేనట్టుగాను లేనిది జరిగినట్టుగాను చూపించే ఒక ప్రయత్నం జరుగుతా ఉంది. ఇందాక మనం మాట్లాడుకున్న మరణాల విషయం ఏదైతే సమాజంలో కనపడ్డాయి, కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న 36 మరణాలు ఈ రాష్ట్రంలో ఎక్కడ జరిగాయంటే దానికి వైసీపీ నేతల నుంచి కూడా ఆన్సర్ లేని పరిస్థితి. ఇక రెండవది, పదే పదే నేను వస్తున్నాను, నేను లెగుస్తున్నాను, నేను ఉండబోతున్నాను అనే మాటలు తన కార్యకర్తలని ఏదైతే తన వైపు నిలబెట్టుకునే ప్రయత్నంగా చూడవచ్చు, కానీ మరొక బెదిరింపు. ఎందుకంటే గడిచిన 5 ఏళ్లు రాష్ట్రంలో ఎలాంటి పరిపాలన జరిగిందో ప్రజలు చూశారు. చూసిన తర్వాత వచ్చిన పరిపాలన ఇప్పుడు కొత్త ప్రభుత్వం తన పాలన సాగిస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ నేను వస్తాను, నేను వస్తే మీ అంతు చూస్తాను, నేను చెప్పిన మా కార్యకర్తలు వినరు అంటున్నారు. చూసారా, ఆల్రెడీ ఆయన మాట వినకుండానే జరిగిన హత్యలు ఇందాక మనం చెప్పుకున్నాం. చంద్రయ్య అనే ఒక తోట చంద్రయ్య అనే ఒక వ్యక్తిని పట్టపగలు పీక కోసి అత్యంత దారుణంగా చంపితే వాళ్ళని అదే పార్టీలో ఎన్నికల సందర్భంలో వాడుకున్న పరిస్థితి. తర్వాత అనంతబాబు ఎవరైతే ఎమ్మెల్సీ ఉన్నారో అతని చేతిలో హత్యకు గురి కాబడ్డటువంటి సుబ్రహ్మణ్యం ఎవరైతే ఉన్నారో దళిత యువకుడు, అతను అనంతబాబు ఏ పార్టీకి ఇవాళ ఎక్కడున్నాడో ఎమ్మెల్సీగా కూడా అందరికీ తెలుసు.
Right.
ఇలాంటి ఏవైతే అంశాలు ఉన్నాయో వాటి అన్నిటినీ ఏది మభ్యపెట్టే ప్రయత్నం ఇప్పటికీ కూడా. ఎందుకంటే ప్రజలు తన పైన ఉన్న ఒక ముద్రను తిరిగి తన ప్రత్యర్థుల పైన వేసే ప్రయత్నంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక రాజకీయమైన క్రీడకైతే ఆయన ప్రారంభించి ఆడుతా ఉన్నారు సార్ ఈ ఇన్నింగ్స్. కానీ దీన్ని తిప్పికొట్టడంలో కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా విఫలమవుతుందనే చెప్పాలి. ఈ రోజు చోటు చేసుకున్న ఒక చిన్న అంశం చెప్తాను సార్. రాయలసీమ ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో ఒక నియోజకవర్గంలో ఒక ఘటన చోటు చేసుకుంది. అధికార పార్టీ సభ్యులు అదేవిధంగా ప్రతిపక్షంలో ఇప్పుడున్న వైసీపీకి సంబంధించిన సభ్యుల మధ్య ఒక వివాదం చెలరేగి ఒక అంశంలో ఒక నాయకుడిని ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఏదో ఒక చిన్న కొట్లాట జరిగి కొట్టడం జరిగింది. వీరి పైన ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ముగ్గురిని పోలీసులు అదుపులోకి తీసుకొని అటెంప్ట్ టు మర్డర్ సార్ 307 మీకు నేను చెప్తున్నా, అటెంప్ట్ టు మర్డర్ కింద పెట్టారు. అదేవిధంగా కిడ్నాప్ కేసు కింద కూడా నమోదు చేసి పోలీసు అధికారులు అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ నేతలు ఇదేంటాయా ఒక చిన్న గొడవకి మీరు 307 పెడతారని ఏంటి అని అడిగినా కూడా మీరు ఏదైనా ఉంటే మా పై అధికారులతో, ఒక జిల్లా ఎస్పీ గారు చెప్పిన మాటలు సార్ ఇవి ఒక నాయకుడికి, ఆ నాయకుడికి ఇష్టం లేకపోవడంతో పేరు మనం ప్రస్తావించడం లేదు. ఒక స్వయంగా ఒక ఎమ్మెల్యేకి ఎదురైన సంఘటన. ఇదే ఘటన కనుక అధికార వైసీపీ గతంలో ఉన్నప్పుడు జరిగి ఉంటే ఇలాంటి పరిస్థితి ఉండేదా? ఎందుకంటున్నానంటే ఇందాక నేను చెప్పినటువంటి Chandraiah కావచ్చు, జల్లయ్య యాదవ్ కావచ్చు, ఇలా అనేక మంది పేర్లు మనం చెప్పుకున్నాం.
Okay.
వారిని హత్య చేసిన వ్యక్తులను అంటగాగారు సార్ 5 ఏళ్ల పాటు అదే పార్టీలు.
Right.
అదే ఇవాళ పోలీసుల తీరు ఎలా ఉంది, నాడు ఎలా ఉందో ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఒకటైతే వాస్తవం, రాజకీయంగా వైసీపీ తన ఎత్తులను వేసుకుంటూ క్యాడర్ను కాపాడుకునే విధంగా ఒక ఆలోచన సార్.
Right రైట్. Okay sir, చూద్దాం నెక్స్ట్.